చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు కంప్యూటర్ విజ్ఞానాన్ని అందించేందుకు గాను ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు నిధుల నుండి మూడు లక్షల యాభై వేల రూపాయలు వెచ్చించి పలు కంప్యూటర్లతో పాటు ప్రింటర్లను శుక్రవారం రోజున అందజేశారు. చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు నిధుల నుండి మూడు లక్షల యాభై వేల రూపాయల విలువైన నాలుగు కంప్యూటర్లతో పాటు కంప్యూటర్ ప్రింటర్ను శుక్రవారం రోజున పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మీనారాయణ సమక్షంలో అందజేశారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల అభ్యున్నతికి సహకరిస్తూ కంప్యూటర్లు అందజేసిన ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావుతో పాటు ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రాథమిక పాఠశాల దశ నుండే పిల్లల్లో కంప్యూటర్లు, ప్రింటర్ల పట్ల అవగాహనతో పాటు నాణ్యమైన విద్యను అందించడానికి ఈ కంప్యూటర్లు ఉపయోగపడతాయని సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎస్ఎంసీ చైర్మన్ పెద్ది శ్రీనివాస్తో పాటు ఉపాధ్యాయురాలు రొడ్డి చంద్రకళ తదితరులు ఉన్నారు.
చందుర్తి ప్రాథమిక పాఠశాలకు అందజేయడం చాలా సంతోషదాయకం. దీన్ని నిజంగా ఆర్థిక మంత్రి మాన్యశ్రీ హరీష్ రావు గారు మరి రిలీజ్ చేయడం సహకారంతో ఇది సాధ్యమైంది. రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా ఎక్కడైనా విధంగా ఒక ప్రాథమిక దశ నుండి విద్యార్థులు కంప్యూటర్ విద్య అందించాలనే సదుద్దేశంతో మా పాఠశాలకు వీటిని అందించడం నిజంగా మా పిల్లలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. పాఠశాల విద్యలో కంప్యూటర్ విద్య నాణ్యమైన విద్య. మరి నేటి సమాజంలో ఈ ప్రపంచంలోనే కంప్యూటర్కు ఉన్నటువంటి విలువ మరే దానికి లేదు. ఎంతో ఉపాధిని కలిగించేది, రేపు భవిష్యత్ తరానికి నాంది పలికేది కంప్యూటర్ విద్య. కాబట్టి ఈ అందించినటువంటి నారదాసు లక్ష్మణరావు గారికి మరియు ఎమ్మెల్సీ వారికి మరియు మంత్రివర్యులు హరీష్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పై అధికారుల సూచన మేరకు ఎంఈఓ గారు, డిఓ గారు మరి ప్రారంభోత్సవం ఎప్పుడు చేస్తారో తదుపరి వారి నిర్ణయం మేరకు దీన్ని ముందుకు సాగడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.